Welcome to I S R nine news. Jaggayyapeta నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో వంగవీటి మోహనరంగా ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా జగ్గయ్యపేట పట్టణం కోదాడనందు రంగా విగ్రహం వద్దకు భారీ ర్యాలీతో వెళ్లి పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించిన ఎన్టీఆర్ జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను. ఈ సందర్భంగా ఉదయభాను మాట్లాడుతూ స్వర్గీయ వంగవీటి మోహనరంగా ఒక కులానికి చెందిన వ్యక్తి కాదని, ఆయన అన్ని వర్గాలకు చెందిన ప్రజా నాయకుడని, రాజకీయాలతో ప్రవేశించి అనతి కాలంలోనే మోహనరంగా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలలో తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకున్నారని, రాజకీయ ప్రత్యర్థుల కుట్రల వల్ల ఆయన అందరికీ దూరం అయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జగ్గయ్యపేట నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహనీయుడికి జగ్గయ్యపేటలో కూడా జగ్గయ్యపేటలో కూడా మనమంతా అందరం కలిసి ఈ వారానికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. మరి కాబట్టి ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజుల్లో ఎవరి కోసం అయితే నిలిచారో పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి అండగా ఉన్నారు. కులాతీతంగా ఆయన ఎప్పుడు కూడా చూడలేదు. కుల మతాలకి అతీతంగా పనిచేసిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. కాబట్టి ఇవాళ మనం మరి ఎప్పటికీ ఏ సంవత్సరం కూడా మర్చిపోకుండా డిసెంబర్ ఇరవై ఆరు అనగానే ఇవాళ మరి విగ్రహాలకి మాల వేస్తున్నాం. ఈ రోజు కూడా విజయవాడ నగరంలో కొత్తగా విగ్రహాలు కడతా ఉన్నారు. ఈ రోజు ఇంకా సాయంత్రం మూడు విగ్రహాలు కొత్తగా విజయవాడ నగరంలో, మరి సితారా సెంటర్లో ఒక విగ్రహం, యనమల కుదురు సెంటర్లో ఒక విగ్రహం, అలానే పడమటలో ఒక విగ్రహం, ఇవాళ కొత్త విగ్రహాలు కూడా ఏర్పాటు చేస్తున్నారంటే చనిపోయి ముప్పై ఆరు సంవత్సరాలైనా కూడా కొత్తగా విగ్రహాలు పెడుతున్నారంటే ఆ రోజు ఆయన చేసిన స్ఫూర్తి, ఆ రోజు ఆయన చేసిన కార్యక్రమాలను ఒక్కసారి అందరూ కూడా గుర్తెచ్చుకుని ఇవాళ పేదవారు చందాలు వేసుకుని విగ్రహాలు కడుతున్నారు. ఎవరో నాయకులు డబ్బులు ఇస్తే కట్టే విగ్రహాలు కాదు, చందాలు వేసుకుని ఎస్సీ ఎస్టీ బీసీలో చందాలు వేసుకుని కట్టే విగ్రహాన్ని కూడా ఈ రోజు సాయంత్రం ప్రారంభోత్సవ కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను, తప్పకుండా మరి ఏదైతే వంగవీటి మోహన్ రంగా గారి స్ఫూర్తిని మనం ముందుకు తీసుకువెళ్ళి ఆయన ఆశయాన్ని అమలుపరుద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అనేక మంది మరి విగ్రహం ముందు మీరందరూ కూడా మరి ఎంతో అభిమానంతో జనసేన పార్టీ సైనికులుగా, జన సైనికులుగా, కార్యకర్తలుగా అందరూ మీరందరూ మరి వీర మహిళలుగా అందరూ కూడా ఇక్కడికి విచ్చేశారు. పార్టీలకు అతీతంగా కూడా కొంతమంది విచ్చేశారు. అందరికీ కూడా వంగవీటి మోహన్ రంగా గారి స్మారక కమిటీ తరఫున మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.